Welcome to KTV. నమస్కారం. కులాసానా? ఏం కులాసాలండి. ఓ సంస్కారవంతమైన పలకరింపునకు విసురుగా వచ్చిన జవాబుతో సంభాషణకు ఫుల్ స్టాప్ పడిపోతుంది. అదే విజ్ఞతతో కూడిన సమాధానమైతే నమస్తే, కులాసాలండి అనే ఒద్దికైన మాటతో ఆ సంభాషణ అలా అలా పరిచయమనే పలక మీద ఓనమాలు దిద్దుకుంటుంది. అది పలుకుల బడిలో పలుకుబడి తరగతులకు పెద్దబాల శిక్ష కలుపుగోనుతనం అనే లక్షణం పెంపొందించుకోవడం సామాజిక జీవనానికి సంజీవని మూలిక లాంటిది. అలా అని ముఖ పరిచయ మాత్రాన ముఖ్యమైన వ్యక్తిగత వివరాలన్నీ మూటగట్టి అప్పచెప్పేయమని కాదు. అక్కరకు రాని అమాయకత్వంతో అసలుకే ఎసరు పెట్టుకోమని కాదు. మాట్లాడడం అమూలాగ్ర పరిశీలనను అవతలి వ్యక్తి చూపు, పలుకు, శరీర భాషల గమనింపు తప్పనిసరి. అపరిచితులనగానే అనుమానించి అవమానించక్కర్లేదు. అలాగని అట్టు పుట్టు ఆనవాళ్లు అంటే మన పుట్టు పూర్వోత్తరాలన్నీ పళ్ళెంలో పెట్టి ఇచ్చేయనక్కర్లేదు కూడా. ఏ పుట్టలో ఏ పాముందో అనే యోచనతో పాటు ఏ ఎరుకుతో ఎంత మెరుగుపడిపోతున్నామో అనే చింతన కూడా అవసరం. లేచిన వేళ విశేషం, చూసిన ముహూర్త బలం అని పెద్దలంటుంటారు. అవి అలా ఫలించాలంటే మనం చేస్తున్న కృషి వల్ల కలిగే తృప్తి, సంతుష్టి కనుకొసలలో కళచినాలి, ముఖ ప్రమిదలో తళుక్కుమనాలి. అలా కాకుంటే అలనాడు గుడివాడ స్టేషన్లో ఆగిన రైలు కిటికీలోంచి క్షణకాలం ప్రసరించిన చూపును ఓ బాల కళాకారుడు ఆకర్షించగలిగేవాడా? అనంతకాలంలో దశాబ్దాల పాటు వెండితెరను ఏలగలిగేవాడా? ఆ చూపు దర్శకులు ఘంటసాల బలరామయ్యదైతే ఆ బాల నటరాజసం అనంతర కాలాన ఏఎన్ఆర్గా ఎదిగిన అక్కినేని నాగేశ్వరరావుది. యువ నరేంద్రుడి అన్వేషణ ఆదిలోనే ఆగిపోయుంటే రామకృష్ణ పరమహంసతో పరిచయం జరిగేదా? స్వామి వివేకానందుడిగా ఖండాంతరాలలో భారతీయ తత్వజ్యోతి వెలుగులేనేదా? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి వడ్లగింజలు కథలో తంగిరాల శంకరప్ప సాధించిన చదరంగ క్రీడా విజయ నేపథ్యం అంచెలంచెల పరిచయాల నిచ్చెనలా హెచ్చవేతలతోనే కదా. రైలు పరిచయాలు, హోటళ్లలో టిఫిన్ బల్ల పలకరింపులు, బస్టాపుల భాషణలు, పుస్తక ప్రదర్శనలు, ఎగ్జిబిషన్ల వంటి నలుగురు కలిసి నవ్వే చోటుల్లో కాసింత పెదవి బిగింపులు సడలనివ్వండి. అవతలి ముఖంలో నిజాయితీ కనిపిస్తే ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు. దగా కోరుతనం కోరచూపులు చూస్తే వేగం తగ్గించి వెనకడుగు వేయొచ్చు. కలివిడితనంతో తెలివిడి ఉపయోగంతో అన్ని కలసొచ్చినట్లయితే నిలకడ పునాదుల మీద నిజమైన స్నేహ సౌధం నిటారుగా నిలబడుతుంది. పెళ్లిళ్ళు కావచ్చు, ఉద్యోగాలు రావచ్చు, ఊళ్ళేలను వచ్చు. కాకపోతే మరీ బొత్తిగా ముక్కు మొహం తెలిసిపోయాయో అనుకుంటూ సోషల్ మీడియా పరిచయాలతో చిన్నప్పటి ఉగ్గు గిన్నెల మొదలు పిల్లో పిల్లాడుకో పెట్టాల్సిన పెట్టుపోతల నగల వరకు వివరాలు తాళం చేతులు ఇచ్చేయడం లాంటివి మాత్రం అతి అది సర్వత్రా వర్జయత్. కానీ సవ్యంగా ఉంటే పరిచయాన్నిచ్చే ఫలమాధుర్యమే వేరు.